Hi friends, welcome to VJR channel. AP DSC-2024 GK bits. ఎవరైనా నా ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇండియాలో టెలివిజన్ ప్రసారాలు ప్రారంభమైన సంవత్సరం 1959. ఏడుకొండలు నగరము ఏ దేశానికి పేరు? రోమ్. ఏడుకొండలు నగరము ఏ దేశానికి పేరు? రోమ్. సిటీ ఆఫ్ కింగ్స్గా పిలువబడేది? లీమా. సిటీ ఆఫ్ కింగ్స్గా పిలువబడేది లీమా. భారతదేశంలో వరి ధాన్యాగారం అని ఏ ప్రాంతమునకు పేరు? భారతదేశంలో వరి ధాన్యాగారం అని ఏ ప్రాంతమునకు పేరు? కృష్ణా గోదావరి డెల్టా ప్రాంతము. కృష్ణా గోదావరి డెల్టా ప్రాంతము. భారతదేశంలో పోస్టల్ జోనుల సంఖ్య? భారతదేశంలో పోస్టల్ జోనుల సంఖ్య 8. 8. భారతదేశంలో రంగుల టీవీ ప్రసారాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? 1982. భారతదేశంలో రంగుల టీవీ ప్రసారాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? 1982. భారతదేశంలో తపాలా స్టాంప్ ఎప్పుడు విడుదల చేశారు? భారతదేశంలో తపాలా స్టాంప్ ఎప్పుడు విడుదల చేశారు? 1852. 1852. ది హిందూ ఆంగ్ల దినపత్రిక ఎప్పటి నుండి ప్రచురితమవుతుంది? 1878. ది హిందూ ఆంగ్ల దినపత్రిక ఎప్పటి నుండి ప్రచురమవుతుంది? 1878. ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా అనునది వార్తా agency. Press trust of India అనునది వార్తా ఏజెన్సీ. పిన్ కోడ్ మొదటిసారిగా తపాలా శాఖలో ప్రవేశపెట్టిన సంవత్సరం 1972. పిన్ కోడ్ మొదటిసారిగా తపాలా శాఖలో ప్రవేశపెట్టిన సంవత్సరం 1972. ఆల్ ఇండియా రేడియోకు మొదటి పేరు Indian broadcasting service. All India రేడియోకు మొదటి పేరు ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ సర్వీస్.
భారతదేశంలో మొదటి రేడియో ప్రసారాలు ప్రారంభమైన సంవత్సరం 1923. భారతదేశంలో మొదటి రేడియో ప్రసారాలు ప్రారంభమైన సంవత్సరం 1923. నేషనల్ పోలీస్ అకాడమీ ఎక్కడ ఉన్నది? హైదరాబాద్. నేషనల్ పోలీస్ అకాడమీ ఎక్కడ ఉన్నది? హైదరాబాద్. ఐక్యరాజ్య సమితి విశ్వవిద్యాలయము ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉన్నది? టోక్యో. ఐక్యరాజ్య సమితి విశ్వవిద్యాలయం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉన్నది? టోక్యో. ఇండియన్ మిలిటరీ అకాడమీ ఉన్న స్థలము డెహ్రాడూన్. ఇండియన్ మిలిటరీ అకాడమీ ఉన్న స్థలము డెహ్రాడూన్. ఇండియన్ సెక్యూరిటీ ప్రెస్ ఉన్న స్థలము నాసిక్. ఇండియన్ సెక్యూరిటీ ప్రెస్ ఉన్న స్థలము నాసిక్. సార్క్ శాశ్వత సచివాలయం ఎక్కడ ఉంది? కాఠ్మాండ్. సార్క్ శాశ్వత సచివాలయం ఎక్కడ ఉంది? కాఠ్మాండ్. జాతీయ పోషకాహార సంస్థ ఉన్న ప్రదేశము హైదరాబాద్. జాతీయ పోషకాహార సంస్థ ఉన్న ప్రదేశము హైదరాబాద్. అంతర్జాతీయ న్యాయస్థానము ఉన్న దేశము నెదర్లాండ్స్. అంతర్జాతీయ న్యాయస్థానం ఉన్న దేశము నెదర్లాండ్స్. జాతీయ ఎయిడ్స్ పరిశోధనా సంస్థ ఉన్న చోటు పూణే. జాతీయ ఎయిడ్స్ పరిశోధనా సంస్థ ఉన్న చోటు పూణే. జాతీయ నీటి అకాడమీ ఎక్కడ ఉంది? పూణే. జాతీయ నీటి అకాడమీ ఎక్కడ ఉంది? పూణే. పసిఫిక్ ప్రాంతములో సునామీ హెచ్చరిక సమన్వయ గ్రూప్ ఎక్కడ ఉంది? టోక్యో. పసిఫిక్ ప్రాంతంలో సునామీ హెచ్చరిక సమన్వయ గ్రూప్ ఎక్కడ ఉంది? టోక్యో. ఐసీసీకి అధ్యక్షుడైన తొలి ఆసియావాసి ఎవరు? జగన్మోహన్ దాల్మియా. ఐసీసీకి అధ్యక్షుడైన తొలి ఆసియావాసి ఎవరు? జగన్మోహన్ దాల్మియా. నోబెల్ బహుమతి పొందిన మహిళ ఎవరు? మొదటి మహిళ ఎవరు? Madam Marie Curie. Nobel బహుమతి పొందిన మొదటి మహిళ ఎవరు? Madam Marie Curie. ప్రపంచంలో మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలు మేరియా ఎస్టిల్లా పెరాన్. ప్రపంచంలో మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలు ఎవరు? మేరియా ఎస్టిల్లా పెరాన్. ఎవరెస్టు శిఖరాన్ని అధిరోహించిన మొదటి మహిళ జుంకో తాబి. ఎవరెస్టు శిఖరాన్ని అధిరోహించిన మొదటి మహిళ జుంకో తాబి.
అమెరికా తొలి అధ్యక్షుడు ఎవరు? George Washington. America తొలి అధ్యక్షుడు ఎవరు? George Washington. అంతరిక్షంలో గోల్ఫ్ ఆడిన తొలి వ్యక్తి యూరి గగరిన్. అంతరిక్షంలో గోల్ఫ్ ఆడిన తొలి వ్యక్తి యూరి గగరిన్. ఒలింపిక్ క్రీడలలో అత్యధిక పతకాలు పొందిన క్రీడాకారుడు మైకెల్ ఫెల్ప్స్. ఒలింపిక్ క్రీడలలో అత్యధిక పతకాలు పొందిన క్రీడాకారుడు మైకెల్ ఫెల్ప్స్. సున్నాను కనుగొన్నది ఎవరు? ఇండియన్లు. సున్నాను కనుగొన్నది ఎవరు? ఇండియన్లు. దక్షిణ ధ్రువమును మొదటిసారిగా చేరినది అముండసేన్. దక్షిణ ధ్రువమును మొదటిసారిగా చేరినది అముండసేన్. మానవ హృదయాన్ని మొదటిసారిగా మార్పిడి చేసినది ఎవరు? మానవ హృదయాన్ని మొదటిసారిగా మార్పిడి చేసినది ఎవరు? Christian Barnard. Christian Barnard. భారతదేశపు మొట్టమొదటి మహిళా ఆర్థిక శాఖ మంత్రి ఎవరు? ఇందిరాగాంధీ. భారతదేశపు మొట్టమొదటి మహిళా ఆర్థిక శాఖ మంత్రి ఎవరు? ఇందిరాగాంధీ. అంతరిక్షంలో అత్యధిక కాలం గడిపిన మహిళ సునీత విలియమ్స్. అంతరిక్షంలో అత్యధిక కాలం గడిపిన మహిళ సునీత విలియమ్స్. అంతరిక్షంలో అడుగుపెట్టిన తొలి భారతీయుడు రాకేష్ శర్మ. అంతరిక్షంలో అడుగుపెట్టిన తొలి భారతీయుడు రాకేష్ శర్మ. భారతదేశంలో మొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరు? సుచేత కృపాలాని. భారతదేశంలో మొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరు? సుచేత కృపాలాని. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ VJR ఛానల్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్ర రాష్ట్ర ప్రథమ ముఖ్యమంత్రి టి ప్రకాశం. ఆంధ్ర రాష్ట్ర ప్రథమ ముఖ్యమంత్రి టి ప్రకాశం. ఒకే ఒక ఇండియన్ గవర్నర్ జనరల్ ఎవరు? సి రాజగోపాలాచారి. ఒకే ఒక ఇండియన్ గవర్నర్ జనరల్ ఎవరు? సి రాజగోపాలాచారి. ఈ క్రింది వానిలో అంతర్జాతీయ నది ఏది? డాన్యూబ్. ఈ క్రింది వానిలో అంతర్జాతీయ నది ఏది? డాన్యూబ్. భారతదేశ ప్రథమ బ్రిటిష్ వైస్రాయి లార్డ్ కన్నింగ్. భారతదేశ ప్రథమ British viceroy Lord Canning. Thank you everyone. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.